Hi, hello, welcome to Cube TV. నేను యాంకర్ హిమ. ఈ రోజు మనతో పాటు pulse balancing specialist doctor Uma Venkatesh గారు మనతో పాటు ఉన్నారు. మేడం నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
మేడం? నార్మలీ ఇమ్యూనిటీ లెవెల్స్ ఉంటాయి బాడీకి, ఇంత అవసరం అంత అవసరం అని చెప్పేసి.
అవును అవును అవును.
నార్మల్గా ఒక పర్సన్, ఒక మనిషి ఇమ్యూనిటీని పెంచుకోవడం ఎలా?
ఇమ్యూనిటీని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అది మన ఇండియాలో చాలా ఈజీ. మనం తీసుకునే ఆనియన్స్, వెల్లుల్లిపాయ, జింజర్, పచ్చిమిరపకాయలు, ఇవి చాలా బాగా ఇమ్యూనిటీ మనకు పెంచుతుంది.
ఓకే.
మిగతా వాళ్ళకి వచ్చేదానికన్నా ఇండియన్స్కి రోగాలు చాలా తొందరగా రావు, ఏ రోగమైనా, ఎందుకంటే ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది న్యాచురల్లీ.
అవును,
పసుపు మనం అన్ని కూరల్లో అన్నిట్లో పసుపు వేస్తాం, ఎండు కారం వేస్తాం, ఇవన్నీ ఇమ్యూనిటీ పెంచుతుంది మనకి.
వేస్తాం. అవును.
కాబట్టి లెమన్ వాటర్ తాగుతాం, లెమన్ తీసుకుంటాం ఎక్కువగా. ఇంకొకటి అందరికి తెలియని విషయం ఏంటంటే లెమన్ జ్యూస్ తాగుతారు, కానీ లెమన్ జ్యూస్ ఎలా తాగాలి అని ఉంటుంది.
అవును మేడం.
లెమన్ వచ్చి అలా కట్ చేసి ముక్కలు ముక్కలు ఫుల్ లెమన్ మిక్సీలో వెయ్యాలి.
ఓకే,
స్కిన్, సీడ్స్ అన్నిటితో కలిపి మిక్సీలో వెయ్యాలి.
స్కిన్తో పాటు, ఇది ఎవరికీ తెలియని విషయం.
స్కిన్తో పాటు లెమన్ కట్ చేసి, ఇది లెమన్ వచ్చి ఫుల్గా స్కిన్, సీడ్స్ అన్నీ ఉండాలి.
ఓకే.
అలా 4-5 ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసి వాటర్ కొంచెం పోసి మిక్సీలో బాగా గ్రైండ్ చేయాలి. మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత వడపోసుకోవాలి.
ఓకే.
కొంచెం చిరు చేదు ఉంటుంది, మీరు హనీ దాంట్లో హనీ కలుపుకోవచ్చు.
అవును. ఓకే.
అలా తీసుకుంటేనే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది.
ఓకే,
మనం ఇమ్యూనిటీ జ్యూసెస్ లెమన్ జ్యూస్లో వేసుకొని తాగామనుకో అంత పెరుగుతుంది, అంత ఎఫెక్ట్ ఉండదు.
అంత ఎఫెక్ట్ ఉండదు.
ఇది బాగా మంచి ఎఫెక్ట్ ఉండాలి అంటే మనకి ఇలా చేయాలి,
పీల్తో పాటు తీసుకోవాలి.
పీల్తో పాటు జ్యూస్ చేసుకొని తీసుకోవాలి, అది చాలా బాగుంటుంది. అందుకే మనం నిమ్మకాయ ఊరగాయలు కూడా పీల్తో అలా నిమ్మకాయ కట్ చేసేస్తాం కదా, అందుకే నిమ్మకాయ ఊరగాయ కూడా అంత పవర్ ఉంటుంది.
అవును మేడం.
నిమ్మకాయ ఊరగాయ వేసి దాంట్లో కొంచెం జ్యూస్ పిండుతాం, కానీ నిమ్మకాయ ముక్కలు ముక్కలు ఉంటాయి కదా మనకి, అలాగే కట్ చేసేస్తాం, అందుకే అంత పవర్ఫుల్ అనమాట.
అవును.
నిమ్మకాయ ఉప్పుతో కలిపినప్పుడు అంత పవర్ఫుల్గా ఉంటుంది ఇంకా.
అవును, లెమన్ అంటేనే నార్మల్లీ ఇమ్యూనిటీని పెంచుతుంది బాడీకి.
అవును. ఇంకొకటి ఏంటంటే పసుపులో నుంచి ఒక ఎక్స్ట్రాక్ట్ వస్తున్నాయి, తీస్తున్నాం, అది కూడా మేము చేస్తున్నాము. ఆ ఎక్స్ట్రాక్ట్ కుర్కుమిన్ అంటాం.
ఓకే.
అది లిక్విడ్ బేస్లో ఉంటుంది, చిన్న బాటిల్లోనే ఉంటుంది అనమాట, లిక్విడ్ బేస్లో. అదేం చేయొచ్చు అంటే రోజు ఒక మంచి హాట్ వాటర్ తీసుకొని ఒక 3 డ్రాప్లు అది వేసుకొని తాగామనుకోండి స్లో స్లోగా, అది ఇమ్యూనిటీ పెంచుతుంది.
Okay.
And cold, cough, fever ఏమున్నా కానీ తగ్గిపోతుంది అంత పెంచి.
ఓకే.
చిన్న పిల్లలు ఉన్నారనుకోండి 2 డ్రాప్స్ 1 డ్రాప్ అలా వేసుకొని కూడా ఇవ్వచ్చు. ఎక్కువగా తాగలేరంటే ఒక స్పూన్లో హాట్ వాటర్ తీసుకొని దానిలో ఆ స్పూన్లోనే దీనిలో ఒక డ్రాప్ 2 డ్రాప్ వేసి ఆ స్పూన్లో వాటర్ని పట్టించేయచ్చు.
ఓకే, చిన్నపిల్లలు కూడా తీసుకోవచ్చు.
చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. 2 to 1 to 2 ఏజ్ని బట్టి 6 years లోపు అయితే ఒక 2 డ్రాప్స్ ఇవ్వచ్చు, తర్వాత అయితే 3 3 డ్రాప్స్ ఇవ్వచ్చు.
ఏజ్ని
ఎక్కువ ఇచ్చినా ఏం కాదు, నష్టమైతే ఏం లేదు. అది ఓన్లీ పసుపు ఒక ఎక్స్ట్రాక్ట్ కదా, నానో పార్టికల్ కాబట్టి అలా తీసుకున్నా మనకి పెరుగుతాయి ఇమ్యూనిటీ.
అవును అవును అవును.
ఇంకొకటి ఏంటంటే నాకు సిద్ధగురువు గారు అని ఒకరు ఉన్నారు, స్పిరిచువల్ గురువు అనమాట.
ఓకే మేడం.
He told me some tips అనమాట.
ఓకే.
అది ఏంటంటే నెల్లి సుత్త నీరు, నెల్లి సుత్త కుడి నీరు అంటారు.
నెల్లి శుద్ధ. ఓకే
అంటే నెల్లి అంటే ఉసిరికాయ, ఉసిరికాయలో తయారు చేసే శుద్ధమైన నీరు ఉసిరికాయలో.
ఓకే ఓకే.
అది ఎంత పవర్ పెంచుతుందో అంత పవర్ పెంచుతుంది మన ఇమ్యూనిటీని అని చెప్పారు. దీనికి ఏం కావాలి అంటే ఒక 50 గ్రాములు ఉసిరికాయ, దాన్ని ముక్కలు ముక్కలు కట్ చేసుకోండి, చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఓ 100 ml వచ్చి ఉసిరికాయని మళ్ళీ వేరే ఉసిరికాయలు తీసుకొని జ్యూస్ చేసుకునే జ్యూస్ 100 ml juice, 50 grams ఏమో ఉసిరికాయ, 100 ml ఏమో ఉసిరికాయ జ్యూసు.
Juice.
దీన్ని ఏం చేయాలి, ఒక పాత్రలో వేసి ఆ జ్యూస్ పోయాలి.
ఓకే
ఆ జ్యూస్ పోసి 7 ఎవ్రీ డే అది వచ్చి ఫుల్ ఇంకిపోవాలి. ఆ ఉసిరికాయకి ఈ జ్యూస్ వచ్చి అంటుకుపోవాలి, ఫుల్గా డ్రై అయిపోవాలి అది.
okay.
ఒకవేళ నెక్స్ట్ డే కాలేదంటే వెయిట్ చేయండి, మళ్ళీ అవతల రోజుకు అవుతుంది అనమాట.
ఓకే.
ఇది 7 times పోయాలి, అంటే 700 ml juice దానికి వెళ్ళాలి.
ఓకే.
దాని లోపల అది ఎక్కడికి పోయి ఉంటుంది, ఈ ఉసిరికాయ ముక్కల్లో పట్టి ఉంటుంది, డ్రై అవుతూ ఉంటుంది, ఊరుతుంది అనమాట.
Dry అవుతుంది, అది తీసుకుంటుంది, ఊరుతుంది.
సో ఇలా 7 times అయిపోయాక ఏం చేయాలి, ఒక 2 litre distilled water, distilled water ఉంటుంది కదా, 2 litres వచ్చి డిస్టిల్డ్ వాటర్ తీసుకొని దానిలో పోసేయాలి.
okay. ఓకే.
దానిలో పోసేసి అలా ఉంచాలి, ఒక రోజంతా అలా ఉంచేయాలి. తర్వాత నెక్స్ట్ డేకి ఏం చేయాలి, కట్టెల పొయ్యి వెలిగించి కట్టెల పొయ్యి మీద మన అది మట్టి పాత్ర పెట్టి ఇవన్నీ మట్టి పాత్రలో వెయ్యాలి.
మట్టి పాత్ర.
మట్టి పాత్రలో వేసి పైన ఒక డూమ్ లాగా, మన ఇడ్లీ పాత్రకు ఉంటుంది కదా డూమ్ లాగా, గాజుది డూమ్ లాగా పెట్టాలి.
అవును అవును.
దానికి పెట్టినప్పుడు ఇది సన్న మంట పెడుతూ ఉంటే ఇది ఆవిరయ్యి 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 ఆ డూమ్ లోపలికి వెళ్తుంది, ఆవిరి అంతా దానికి తగులుతుంది అనమాట. సో కొంచెం అయిపోయినాక తీసి ఆవిరంతా దీనిలో ఇంకో దానిలో పాత్రలో వేసుకోవాలి. ఇలా మళ్ళీ పెట్టి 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 ఇలా చేస్తూ ఉండాలి.
ఓకే.
ఈ ఆవిరి వాటర్ మాత్రం తీసుకోవాలి, ఆవిరి వాటర్గా అయిపోతుంది కదా, ఆవిరి వాటర్ మాత్రం తీసుకోవాలి.
అవును.
సో అయిపోయింది లాస్ట్లో, ఇంకా లాస్ట్ ఇంక మనం ఏం చేయలేము అనేటప్పుడు మళ్ళీ ఈ ఆవిరి వాటర్ పెట్టుకున్నాం కదా, దాని అంతా తీసి దానిలో పోసేయాలి. దానిలో పోసేసి ఇలాగే సేమ్ ప్రాసెస్ 7 డేస్కి చేయాలి.
ఓకే.
7 డేస్కి చేస్తే 7th day అయిపోయినాక దానిలో మనకు ఆవిరిలో వచ్చిన వాటర్ మిగులుతుంది, వస్తుంది. కిందంతా అయిపోయి కొంచెమే మిగులుతుంది వాటర్. ఆ వాటర్ మనం ఏం చేయాలి, దాన్ని ఒక గాజు బాటిల్లో వేసి పెట్టుకోవాలి.
ఓకే.
ఇది ఉసిరికాయ యొక్క బలమైన వాటర్.
ఇమ్యూనిటీని పెంచడానికి.
ఇమ్యూనిటీ పెంచే
సో అలా ఉంటుంది అనమాట. ఈ వాటర్ని ఏం చేయాలి, రోజు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో 2 డ్రాప్స్ వేసుకుని తాగితే చాలు.
ఈ లిక్విడ్ని 2 డ్రాప్స్.
ఈ లిక్విడ్ 2 డ్రాప్స్. దీన్ని సేవ్ చేయడం అంత పెద్ద కష్టమేం కాదు. ఒక గాజు బాటిల్లో వేసుకోవడం, బయట పెట్టు ఉంటుంది, ఏం కాదు, అలాగే ఉంటుంది.
స్టోర్ ఉంటుందా మేడం ఇది?
కావాలనుకున్న ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు వాటర్ని.
ఓకే.
మీరు గాజు బాటిల్లో పోసి పెట్టుకోవాలి. ఓన్లీ 2 డ్రాప్స్ అనమాట. చిన్న పిల్లలంటే 1 డ్రాప్ వేస్తే చాలు, ఎందుకంటే అంత కాన్సన్ట్రేటెడ్ అనమాట.
అవును అవును.
ఇది తయారైన విధానం ఇలా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది ఈజీయే చెప్పేశాను, చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు, చేసుకోలేని వాళ్ళకి కావాలి అనుకుంటే మనం ప్రిపేర్ చేస్తున్నాం, మన బ్రాండ్ ద్వారా మనకు వస్తుంది.
అవును, చేసుకుంటారు. ఓకే మేడం, చాలా చక్కటి తెలియని విషయాల్ని మా ప్రేక్షకులకి కానీ మా వ్యూయర్స్కి కానీ చాలా తెలిసేలా చేశారు. సో మరొక చక్కటి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.